తల్లికి వందనం వచ్చిందమ్మా?
వచ్చింది. నా కొడుకు పిల్లలకి, నలుగురు పిల్లలకి వచ్చింది.
నలుగురికి వచ్చింది.
నలుగురికి వచ్చింది.
ఉచిత గ్యాస్ సిలిండర్లు?
ఒకసారే తీసుకున్నాం, ఇంకా తీసుకోలేదు.
బ్యాంక్లో డబ్బులు పడి ఉంటాయి, ఇది చూసుకోండి. ఆగస్టు 15 నుంచి స్త్రీ అంటే దేవతతో సమానమని, అలాంటి స్త్రీలకి ఉచిత బస్సు కూడా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆగస్టు 15 నుంచి పెడుతున్నారు.
సరే.
ఇంకేమన్నా రేషన్ కార్డు ఉందా?
రేషన్ కార్డులు కూడా ఉన్నాయి.
మనకి టిడ్కోలో ఇల్లు వచ్చిందా?
యా వచ్చలే బాబు, అంటే మాకు ఇంతమంది కొడుకులు ఉన్నా ఎవరు మాకు ఇల్లు స్థలము ఏడ రాలే.
మరి ఇప్పుడు అప్లై చేసుకోండి. చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో ఇప్పుడు పట్టాలు కూడా ఇస్తున్నారు.
సరే.
ఏమ్మా? వచ్చిందమ్మా? ఎంతమంది పిల్లలు ఉన్నారు చదివే పిల్లలు? మీరు ఇప్పుడు ఈసారి ఇప్పుడు రేపటి నుంచి అవి కూడా పడతాయమ్మా. ఉచిత గ్యాస్ సిలిండర్లు వచ్చినాయమ్మా? ఎందుకు అప్లై చేయలేదమ్మా? మీకు డబల్ సిలిండర్ లేదమ్మా. అంటే గ్యాస్ డబ్బులు పడతాయి.
5 నిమిషాలు.
అమ్మా, తర్వాత మీకు ఉచిత పట్టాలు వచ్చినాయమ్మా? అప్లై చేసుకోండి, వస్తాయమ్మా.
అంతే కదా.
రా తల్లి.
పట్టుకో.
తల్లికి వందనం వచ్చిందమ్మా? చూడండి.
చదువు పిల్లలకి మనం
వాళ్ళకి డబ్బులు పడినాయమ్మా? అవునమ్మా. అప్లై చేయలేదా?
చేసినారు కానీ పడలేదు. ఈ రోజు వస్తున్నారు.
లే, ఇప్పుడు పడతాయమ్మా. ఉచిత గ్యాస్ సిలిండర్లు వచ్చినారమ్మా? అవునా. పెన్షన్ ఎవరైనా తీసుకుంటున్నారమ్మా?
పింఛన్ మాకు రాయాలి మరి.
అన్నకే
పింఛన్ ఏదిలే. అన్నకి 60 ఏళ్ళు ఉండవు, నాకు 60 ఏళ్ళు ఉండవు. పింఛన్ అని రాయి మరి.
రాపిస్తామమ్మా. అమ్మ ఒడి అంటే దుర్మార్గం, అమ్మ ఒడి అంటే నష్టం, అమ్మ ఒడి అంటే మోసం. అమ్మ ఒడి తరపున మా ఆంధ్ర రాష్ట్ర తెలుగు ప్రజలు మోసపోయినారు. తల్లికి వందనం ఈరోజు మీరు స్కూల్కి వెళ్ళి చూడండి, అన్ని గ్రామాలలో ప్రతి తల్లి సంతోషం పడతా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ప్రజల్లో తిరుగుతామంటున్నారు, మరి మీ అమ్మ ఒడి మోసం గురించి మీరు జనాల్లో పోయి చెప్తారా అని మిమ్మల్ని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. దేశంలో ఎక్కడ లేని విధంగా 2000 ఉన్న పెన్షన్ని 4000 ఇస్తున్న ఘనత జనసేన, బీజేపీ, తెలుగుదేశం, ఎన్డీఏ ప్రభుత్వంది. గత వైసీపీ పరిపాలనలో అధికారంలోకి వచ్చాక 1000 రూపాయలు ఉన్న పెన్షన్ని 2000 ఇస్తామని చెప్పి ప్రతి సంవత్సరము 250, 250, 250 వాళ్ళ పరిపాలన కాలంలో పెంచి ఇచ్చిన ఘనత వైసీపీ గవర్నమెంట్ది. ఈ భూమి మీద మానవ జాతిలో పుట్టిన తర్వాత పేదవాడికి పట్టెడి అన్నం పెడితే స్వర్గలోక ప్రాప్తి అని పురాణాలు చెప్తున్నాయి. ఖురాన్, భగవద్గీత, బైబుల్ చెప్తా ఉంది. అలాంటి మహోన్నతమైన పని, అలాంటి అద్భుతమైన పవిత్రమైన పని అన్నా క్యాంటీన్ అనే పేరుతో నిత్యం ప్రతిరోజు ఎవ్రీడే కొన్ని లక్షల మందికి అన్నదానం పెడుతున్న మహానుభావుడు మన తెలుగు జాతి ముద్దుబిడ్డ, జాతీయ అధ్యక్షులు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు గత వైసీపీ పరిపాలనలో ఏదైతే ఎన్టీఆర్ అన్న క్యాంటీన్ అని ఉందో, ఆ అన్న క్యాంటీన్ని మూసివేసిన బీద ప్రజలకు కడుపు కొట్టిన రాక్షసుడు ఎవరైనా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి అని. నవరత్నాలని ప్రకటించి ఆంధ్ర ప్రజల, రాష్ట్ర ఆంధ్ర ప్రజలకు మోసం చేసి, నవమాసాలు చేసి, సారీ, నవ మోసాలు చేసి నవ నామాలు పెట్టిన ఘనుడు ఎవరన్నా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి అని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. ఆర్థిక వనరులు సమకూర్చుకొని రాత్రి పొద్దున కష్టపడి, అహర్నిశలు కష్టపడి అద్భుతమైన కార్యక్రమాలు చేస్తున్నాము. జగన్మోహన్ రెడ్డి గారు పోయిన ఎలక్షన్స్ లో సిద్ధం సిద్ధం అని కొన్ని కోట్లు ప్రభుత్వ ఖజానాకి ఖాళీ చేసి ప్రభుత్వ ఖజానా డబ్బులతో అడ్వర్టైజ్మెంట్ చేసుకున్నారు కదయ్యా. మరి ఈరోజు సిగ్గుతో తలదించుకోవడానికి సిద్ధంగా ఉండండి జగన్మోహన్ రెడ్డి అని చెబుతున్నాను. మరి ప్రజల్లో పోయి చెప్తారంట, ప్రచారం చేస్తారంట. మేము ఈ సుపరిపాలనలో తొలి అడుగులలోనే ఒక్క సంవత్సరం లోపే 70% ఏదైతే పథకాలు ఉన్నాయో అది అమలు చేసినాము. మీకు సిగ్గుందే ప్రజల దగ్గర పోనీకని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆణిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 08512251525, cell 7396003394.